అందరికీ నమస్తే ఈ వీడియోలో అయితే కోస్ గడ్డ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము గడ్ కోస్ గురించి ఇంకా ఎవరన్నా కొద్ది ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం ఇది మాదే ఇదంతా అంత ఒక ఎకరా ఉంది అంత ఇరవై ఏడు వేల నారు నాటిండి ఇది ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం అంత ఇరవై ఏడు వేల నారు పుట్టింది ఒక ఎకరాకి టూబ్కి అటువైపు ఇటువైపు ఒకటి నాటుకునేది టూబ్ ఇచ్చేసి ఈ నీళ్ళు కర్రతుంటుంది కదా దీనికి ఆ ఆ సైడు ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి ఒక నాలుగు వేల గ్యాప్లు ఒక నాలుగేళ్ల గ్యాప్లు ఒక అంతటిలో ఒక ఇంతటిలో ఒక చెట్టు ఇంతట్లో ఒక చెట్టు నాటుకుంటే సరిపోతుంది ఉన్నాయి పిల్లలు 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 చూడచ్చు ఇక్కడ పిల్లలు ఎట్లొస్తాయి ఈ పిల్లలు అని ఏట వస్తాయనా చూపించినా ఇక్కడ వస్తాయి పిల్లలలో ఈ అనేది ఇటు ఇటు వచ్చిందంటే ఇక్కడ గడ్డ రాదు ఇక్కడ చిన్న చిన్న సైజు వస్తుంది అందుకనేసి ఇట్లా పిల్లలంతా పెరికేసి ఇట్లా ఇట్లా పిల్లలు వస్తాయి ఇట్లా పిల్లలు పెరిగేస్తే ఆ గడ్డ బాగా వస్తుంది మళ్ళీ ఆ గడ్డ బాగా రౌండ్గా సుడుతుంది బాగా వస్తుంది పిల్లలు ఉంటే గడ్డ రాదు సరిగా గడ్డ చిన్నగా సుడుతుంది అట్లా వచ్చేస్తాయి జాస్తి పిల్లలు అట్లా ఇది పిల్లలు వస్తా ఇట్లా వచ్చేస్తాయి ఇది వదిలేసి అదొక పిల్ల ఇదొక పిల్ల ఇవంతా లేదు సైడ్ ఉన్నంతా మళ్ళీ సైడ్ పిల్లలు ఇవంతా ఉండేది ఇంకా మెయిన్ గడ్డ సరిగా చుట్టుదు పంటకంతా సరే ఎన్ని బిల్లు పెరగలను ఇట్లా పెరుక్కుంటూనే ఉండాలి దాన్ని బట్టి పిల్లలు చూసుకొని అప్పుడప్పుడు అట్లా అట్లా పిల్లలు వచ్చింటే ఉంటే చూసుకోవాలా ఇదైతే ఉత్తు పిల్లలే ఉంది అట్లుంటే గడ్డ చుట్టేకి కొంచెం ప్రాబ్లం అవుతుంది అంతా రవర గడ్డలు అయితే అవి అంటే వదిలేస్తే సార్ మంతా ఆ పిల్లలకి వెళ్ళిస్తుంది అప్పుడు గడ్డ బాగా పెద్దగా వచ్చేయలేదు అన్ని పిల్లలు ఒకసారి కొంచెం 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 చిన్న గడ్డలు చుట్టుకుంటాయి దాన్ని ఇంకా రైతులకి ఉపయోగం అయితే ఉండదు ఇప్పుడు అంతా పెరిగేస్తే ఇప్పుడు ఇది ఒకటి ఉంది ఇది ఒకటి మాత్రం ఉంది ఈ సార్ మొత్తం దీనికి ఒక దీనికి వచ్చినప్పుడు బాగా ఫుల్గా చూడుతుంది పెద్దగా వస్తుంది గడ్డ చూస్తే నార్మల్ వీటికి మందులు కొట్టుకోవాలా పులుగు పుడుతూ ఉంటుంది నేను మందులు ఎన్ని నెలకి బిరుగు కొట్టాలనా వారం కొట్టాలి వారంకోసారి కంపల్సరీ ఎనిమిది రోజులకి ఒకసారి కొట్టి కొట్టాలా ఇప్పుడు కట్టు కట్ చుట్టీ అవుతుంది కట్ చుట్టా రెడీ అవుతున్నప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు కూడా కొట్టాల్సి పడుతుంది పులుపు పుడేదాన్ని బట్టి చూసుకుంటా ఉండాల అప్పుడు బాగా గడ్డి సుడుతుంది లేదంటే అట్లే పులుగుండి అట్లే గడ్డి తినేస్తుందా గడ్డ రాదు మళ్ళా గడ్డ సరిగ్గా చుట్టూదు గడ్డి సరిగా రాదు అని చెప్తున్నారు నా ఎరువులు ఎట్లా వేయాలనా ఎరువులు సార్లు వేసుకోవాలా అంటే పంటకంతా శరీరం అయ్యి రెండు సార్లు నాటినప్పుడు వేయకూడదు నాటినప్పుడు వేస్తే చచ్చిపోతాయి నాటినా చెత్తకోతాం కదా అప్పుడు ఒకసారి సెంటర్ లో వేసుకోవాలా మళ్ళీ సార్లు ఎత్తినప్పుడు ముందు ముందుకు కదా అప్పుడు ఒకసారి వేసుకోవాలి ఎరువులో సెంటర్ లో అంటే ఆ సైడ్ ఈ సైడ్ సెంటర్ లో డ్రిప్పులు పోయినా మళ్ళీ డ్రిప్పులు ఎరువు డ్రిప్పులు ఎరువు అప్పుడప్పుడు అంటే గడ్డ చుట్టే స్టార్ట్ అయినాక లేదా ముందేనా స్టార్టింగ్ నుంచి బాగా ఇస్తే పంట బాగా వస్తుంది గడ్డి చూడటానికి చూడిస్తే పంట కొంచెం మత్తమైతుంది ఓకే ఇది తిప్పెరువు లే కోడి ఎరువు ఇట్లా ఏమైనా తోలుకోవచ్చా ముందుగా పంటకు ముందు పంటశేకు ముందు తోలుకోవచ్చు ఎంత బలం చేస్తే అంత బాగా వస్తాయి బలం లేకపోయినా పర్వాలే వస్తుంది కాకపోతే ఎరువులు చేస్తే చూడ్చుకోవాలా అంటే డ్రిప్లు ఎరువు మెయిన్గా చెత్త రానీయకుండా చూసుకోవాలా ఈ చెత్త వస్తే ఏమవుతుందంటే జాస్తి పులుగు పొడిగే అవకాశాలు ఉంటాయి చెత్త బాగా క్లీన్ చేసుకుంటే పులుగు తక్కువ పడుతుంది చూడచ్చు ఇక్కడ ఇక్కడ ఒక గడ్డి చుట్టింది మళ్ళీ ఈ పక్క గడ్డి చుట్టింది ఇట్లుంటే ఏమంటే అది అది పెద్దగా చుట్టదు అది పెద్దగా చుట్టదు ఇది పెద్దగా చుట్టదు అందుకే ఈ పిల్ల పెరికేస్తే చూడండి దాని మొదల్లోని ఇంకా డివైడ్ అయింది ఇది పిల్ల పిల్లను పెరికేస్తే అది చుట్టేది బాగా చుట్టుకుంటుంది గడ్డ ఇది ఉండేది ఇది బాగా చుట్టుకుంటుంది దాన్ని ఇంకా ఈ పిల్లలు అప్పుడప్పుడు పరికేస్తా ఉండాలి ఇట్లా కోస్ కోసు పంటలో పులుగు ఎట్లా పొడిందా లేదా అని తెలుసుకునేకి చూడండి ఇది గడ్డ సుడుతూ ఉండేది ఇప్పుడు ఇదైతే పులుగు పొడి ఎట్లా తెలుస్తుంది అంటే ఏం తూట్లు ఏం లేవు పులుగు ఏం కనబడదు మళ్ళీ గూడు లేదు అదే పులుగు పొడింటి ఎట్లా ఉంటుందంటే చూపిస్తాను ఇది పులుగు పొడిండేది తెలుస్తుంది చూడండి తూట్లు పొడినాయి పులుగు ఉంటుంది ఇక్కడే చూద్దాం చూపిస్తాను నేను చూడండి ఇదంతా తూటిలో పొడినయి పులుగు లోపల ఉంటుంది తూటి పొడింది కొంచెం జూమ్ చేస్తాను ఇది తూటిలో పొడింది ఇది పులుగు పొడింది దీనికి మనం ముందు కొట్టుకోవాలా లేదంటే ఫుల్ తినేస్తాయి దానికి మనం ముందు కొట్టుకపోతే ఫుల్లు తినేస్తాయి వీక్లీ వన్స్ కొట్టినవి కొట్టాలా అంటే జాస్తి ఏమన్నా పులుగు పడి ఉంటే వీక్లీ ట్వైస్ కూడా కొట్టాలా అంటే వారానికి రెండు బిరులు కూడా కొట్టాల్సి పడుతుంది వీటికి నార్మల్గా పిల్లలు పెరుగుదామని వచ్చింది అంటే నేనైతే వీడియో అనుకోలేదు కానీ ఇక్కడికి వచ్చాక మన సబ్స్క్రైబర్లు చూపించచ్చు కదా ఇంతవరకు మా మేము చేసే పంటల్లో యా వీడియోను అంటే వీడియో అప్లోడ్ చేస్తామనేది ఆ పిల్లలు పెరుగుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి ఇది కూడా చూపించచ్చు కదా అంటే మన సబ్స్క్రైబర్లకి ఈ పిల్లల గురించి మళ్ళీ కోర్సు గురించి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పచ్చు కదా అనే దీన్ని ఇంకా నేను ఈ వీడియో చేశాను చూడొచ్చు మేమైతే రెడీ కూడా అయినలేదు ఎందుకంటే మేము నార్మల్గా పొన్ని ఇక్కడ పిల్లల్లో పెరికేద్దాము అనేది ఇంకే అవసరమే వచ్చింది దాన్ని ఇంకా మేమేం స్పెషల్ గేమ్ రెడీ కాలే చూడచ్చు మా అన్న ముందైతే కలుపుతున్నాడు చాలా వరకు నీట్గా ఎలబారి బాగా వీడియో చేస్తాము అట్లా మేము అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తున్నాం ఇది వీడియో ఇది పూర్తి ఎన్ దినాలు మూనెల తొంభై దినాల్లో తొంభై నూరు రోజులు కూడా పెట్టచ్చు అంటే మూడు నెలలు పంట నాకుందరు గడ్డి చుట్టేస్తుంది ఇది మనం మార్కెటింగ్ మనమే కావలసిన కొట్టి మనమే మూటలకి కొట్టి మార్కెట్కి వేయచ్చు లేదు అంటే ఇక్కడికే తీసుకుపోవడానికి కూడా కొంతమంది వస్తారు ఈ వ్యాపారస్తులు ఉంటారు కదా వాళ్ళు వాళ్ళకు కూడా వేయచ్చు వాళ్ళు అయితే లెక్క తీసుకుంటారు చూడచ్చు మందు కొడుతున్నారు చూపిస్తేట్లు మందు కొట్టేది అని ఇట్లా ప్రతి ఒక్క చూడికి చూపి ప్రతి ఒక్క చూడికి చూపించినప్పుడు అక్కడ ఉండే పులుగు అనేది చచ్చిపోతుంది ఇట్లా వీక్లీ వన్స్ మనం నాటినంబడి అయితే కొట్టాలా ఇప్పుడైతే సుళ్ళుకు చూపిస్తాము మనం నాటినంపు ఇంకా ఆకులకు చూపించాలా లేదంటే ఆకలి తినేస్తాయి చూడచ్చు ఆకులు ఆకలి అయితే బాగున్నాయి ఈ ఆకుల్లో తెలిసిన తూట్లు పొడినాయా లేదా అనేది ఆ ఆకులు తూట్లు పొడింటే మనకి పులుగుంది అని అర్థము అంటే నాటినప్పుడు మళ్ళీ గడ్డ చుట్టే స్టేజ్కి వచ్చినప్పుడు ఈ చూడండి ఇక్కడ తూట్లు పొడిన్నాయి ప్లస్ గూడు ఉంది ఇక్కడ నిమిషం చూడండి ఇక్కడ గూడు ఉంది పులుగు ఉంటుంది దీనికి పులుగు పొడింది ఇట్లా చూపియాల కొంచెం జాస్తి పులుగు పొడి ఉంటే ఒక వారానికి రెండు బిరులు కొట్టుకోవాలా లేదంటే ఒక వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చూపియాల దీనికి ముందు చూసారు కదా కోస గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఇంకా ఈ వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇంకా బాయ్ బాయ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఇది మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో అనిపిస్తూ ఉంది